నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు ఢిల్లీ ఎన్నికలపైన అందరి దృష్టి ఉన్నటువంటి నేపథ్యంలో ఉదయం నుంచి పోలింగ్ జరుగుతున్నటువంటి చూసాం, పోలింగ్ ట్రెండ్స్ చూసాం. పెద్ద ఎత్తున ఇవాళ అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ, బీజేపీ పెద్ద ఎత్తున హోరాహోరీ పోరును తలపించేలా కూడా ఢిల్లీ ఎన్నికలు సాగినాయి. పోలింగ్లో పెద్ద ఎత్తున ప్రజలందరూ తమ ఓటు హక్కును వినియోగించుకున్నటువంటి నేపథ్యం. సో ఈ నేపథ్యంలో ఢిల్లీ పీఠం ఎవరిది కాబోతుంది అనేది గత కొంతకాలంగా అనేక సర్వేలు, ప్రీపోల్ సర్వేలు అన్ని చూసాం. సో ఇప్పుడు exit polls రానే వచ్చేసినాయి. సో ఇప్పుడు ఇవాళ జరిగినటువంటి పోలింగ్ సందర్భంగా ఇవాళ అక్కడ ట్రెండ్ ఏ విధంగా ఉందని చెప్పుకోవడానికి ఖచ్చితంగా అనేక exit polls మన ముందుకు వస్తున్నాయి. దీంట్లో ప్రముఖంగా మనం చాణక్య స్ట్రాటజీస్ గురించి మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే చాణక్య స్ట్రాటజీస్కి మనం గతంలో తెలంగాణ ఎన్నికలప్పుడు చూసాం, ఆంధ్రప్రదేశ్ ఎన్నికలప్పుడు చూసాం, మహారాష్ట్ర ఎన్నికలప్పుడు చూసాం. సో ఇప్పుడు ఢిల్లీ ఎన్నికలు రానే వచ్చాయి. ఈ నేపథ్యంలో అనేక ఎన్నికల్లో కూడా గతంలో కర్ణాటక ఎన్నికల్లో కూడా చూసాం. సో యాక్యురేట్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చాణక్య స్ట్రాటజీస్ మనం స్పష్టంగా చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. చాణక్య స్ట్రాటజీస్ ఇచ్చే exit polls ఎవరి వైపు ట్రెండ్ అవుతోంది, ప్రజలు ఎవరి వైపు ఉంటున్నారు, ఎన్నికలు ఏ విధంగా జరిగినాయి. సో మీరు కూడా ఈ వీడియోని చివరిదాకా చూడండి. మరోవైపు ఢిల్లీలో ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయి, ఇవాళ ఉదయం నుంచి జరిగినటువంటి పోలింగ్లో ఎవరి వైపు ఢిల్లీ ప్రజలు ఉండబోతున్నారు అనేది మీ అభిప్రాయాలను కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. కామెంట్స్ మాత్రం మస్ట్గా చెప్పండి, ఎందుకంటే మీ అభిప్రాయాల్ని నిష్పక్షపాతంగా ఓపెన్గా కామెంట్ రూపంలో తెలియజేస్తే నలుగురు ఖచ్చితంగా కామెంట్స్ చదివే అవకాశం ఉంటుంది. కింద కొంత అంటే రాజకీయంగా కొంత చర్చ జరిగే అవకాశం ఉంటుంది. మీకు తెలిసినా తెలియనటువంటి అంశాలు కూడా కొంత తెలుసు, అంటే కొంత చెప్పే ప్రయత్నం చేయండి. తెలిసిన అంశాలు మీరు చెప్పండి, ఇతరులు తెలియని అంశాలుగా వాళ్ళు దాన్ని చూసే అవకాశాలు ఉంటాయి. కానీ మొత్తం మీద ఇవాళ ఢిల్లీ ఎన్నికల్లో చాణక్య స్ట్రాటజీ ఇచ్చినటువంటి కీ పాయింట్స్ అంటే ఎన్నికలు పోలింగ్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఢిల్లీ అసెంబ్లీకి 70 నియోజకవర్గాల్లో ఏ విధంగా జరిగినాయి అని వాళ్ళ కీన్ అబ్జర్వేషన్స్ మనకు కనిపిస్తున్నాయి, చెప్తున్నారు. కొన్ని పాయింట్స్ వాళ్ళు టీం అబ్జర్వ్ చేసినటువంటి కొన్ని అబ్జర్వేషన్స్ మన ముందు ఉంచుతున్నారు. కానీ వాస్తవానికి Aam Aadmi versus BJP versus Congress మధ్య త్రిముఖ పోటీ నెలకొన్న ప్రధాన పోటీ మాత్రం ఆమ్ ఆద్మీ బీజేపీ మధ్య ఢిల్లీలో జరిగిందని చెప్పాలి. సో ఇప్పుడు ఢిల్లీ ఎన్నికల్లో ఉద్యోగ వర్గాల ఓట్లే కీలకం కాబోతున్నాయి. వరుసగా నాలుగోసారి పీఠం దక్కించుకునేందుకు ఆ ప్రయత్నం చేస్తుంటే ఎలాగైనా రాజధానిని కైవసం చేసుకోవాలని బీజేపీ ప్రయత్నాలు చేస్తుంది. బీజేపీకి వాస్తవానికి ఢిల్లీ అసెంబ్లీ అందని ద్రాక్షలాగా మారుతోంది. సో ఖచ్చితంగా స్పష్టంగా షీలా దీక్షిత్ తర్వాత ఇవాళ ఢిల్లీని కైవసం చేసుకోవాలని ప్రయత్నాలు చేస్తుంది. సో ఇప్పుడు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఉదయం నుంచి కూడా కొంత పోలింగ్ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇక కౌంటింగ్ కూడా, ఇక బ్యాలెట్ బాక్స్లన్నీ కూడా కౌంటింగ్కి వెళ్ళిన తర్వాత కౌంటింగ్ ఏర్పాట్లు జరుగుతుంది. సో ఇప్పుడు ఢిల్లీ ఎన్నికలకు మొత్తం అధికారులు ఇప్పటికే పూర్తి స్థాయిలో ఉదయం నుంచి పోలింగ్ నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఉదయం 7 గంటల నుంచి పోలింగ్ కొనసాగుతుంది. సో ఇప్పుడు అధికారులు చకచక ఈ బ్యాలెట్ బాక్స్లన్నింటినీ కూడా స్ట్రాంగ్ రూమ్ తరలించి కొంత కౌంటింగ్ సంబంధించి ఏర్పాట్లు కూడా చేస్తారు. సో మొత్తం ఢిల్లీ ఓటర్లు కనుక చూస్తే 1.55 కోట్ల మంది ఓటర్లు ఢిల్లీ ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. సో పోలింగ్ పర్సంటేజ్ కూడా కొంత రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గంట గంటకు మారుతున్నటువంటి ట్రెండ్స్ మనం చూస్తున్నాం, పోలింగ్ పర్సెంటేజ్ చూస్తున్నాం. సో ఫైనల్ పర్సెంటేజ్ రావాలంటే మాత్రం కొద్దిగా వెయిట్ చేయాలి. సో ఈ ఢిల్లీలో 83.49 లక్షల మంది పురుషులు ఉన్నారు, 71.74 లక్షల మంది మహిళలు ఉన్నారు. ఇక 1261 మంది ట్రాన్స్జెండర్లు కూడా ఈ ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. సో ఇప్పుడు ఢిల్లీ ఎన్నికల్లో తొలిసారిగా ఓటు వేసుకున్నటువంటి వారి సంఖ్య కూడా 2 లక్షలు పైగానే ఉంది. మరోవైపు యువత ఓట్లు చాలా కీలకంగా మారబోతున్నాయి. 25.89 లక్షల మంది ఓటర్లు కూడా కొంత క్రియాశీలకంగా ఉన్నారు. మొత్తం 100 ఏళ్ళు దాటినటువంటి ఓటర్లు కొంత 830 మంది ఉన్నారు. 85 ఏళ్ళు దాటినటువంటి కొంత ఓల్డేజ్ పీపుల్ దాదాపుగా లక్షల్లో ఉన్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఢిల్లీ ఎన్నికల్లో ఉద్యోగ వర్గాల ఓట్లు చాలా కీలకంగా పోతున్నాయి. 15% ఈ ఓట్లు ఉండొచ్చని అంచనా ఉంది. మరోవైపు ఈ 15% మంది ఓట్లే కొంత గెలుపును నిర్ణయిస్తాయి. విజేతని అట్లా ఢిల్లీ పీఠం కైవసం చేసుకునే వాళ్ళు ఎవరు అనేది కూడా నిర్ణయించవచ్చు. సో ఇప్పుడు ఈసారి ఢిల్లీలో బీజేపీ, ఆమ్ ఆద్మీ పార్టీల మధ్య తీవ్రమైనటువంటి పోటీ ఉంది. ఎవరు గెలిచినా కేవలం 4 నుంచి 5 సీట్ల ఆంతర్యం మాత్రమే ఉండొచ్చు అంటూ కూడా ఇప్పటికి అనేక సర్వే సంస్థలు భావిస్తున్నాయి. కాంగ్రెస్ విడివిడిగా పోటీ చేస్తుండడంతో ఎంతో కొంత ఓట్లు చీలిపోవచ్చు. ఖచ్చితంగా కాంగ్రెస్ ఎన్ని ఓట్లు చీలిస్తే అంతగా బీజేపీకి లాభం చేకూరుతున్నది కూడా విశ్లేషకుల యొక్క అంచనా చూసాం. సెఫాలజిస్టులు అంచనా వేస్తున్నారు. దీనికి తోడుగా వరుసగా 3 పర్యాయాలు అధికారంలో ఉండటంతో కొంత సహజంగా ఉండే ప్రభుత్వ వ్యతిరేకత కూడా కొంత బీజేపీకి లాభం చేకూర్చని కూడా తెలుస్తోంది. అదే సమయంలో అంటే యాంటీ ఇంకంబెన్సీ ఆప్ మీద ఎంత ఎక్కువ ఉంటే బీజేపీకి అంత అడ్వాంటేజ్గా ఉంది. కొంత ఇన్కమ్ ట్యాక్స్ విధానంలో తాజాగా బడ్జెట్లో మార్పులు చేసినటువంటి నేపథ్యంలో ఉద్యోగ వర్గాల ఓట్లకు తమకు అనుకూలంగా మార్చుకునేందుకే బీజేపీ భారీ ఎత్తుగడ వేసినట్టుగా చాలామంది ఇప్పటికే విశ్లేషకులు చెప్పారు. ఈ నేపథ్యంలో ఉద్యోగులు కూడా 15% మంది ఉన్నటువంటి ఉద్యోగుల్లో ఇవాళ కీలకంగా బీజేపీకి ఓట్ బ్యాంక్ పదిలంగా నిలవబోతుంది. సో ఇది ఓవరాల్గా ఢిల్లీలో ఉదయం నుంచి జరిగినటువంటి పోలింగ్ తర్వాత జరిగినటువంటి సినారియో. సో ఇప్పుడు చాణక్య స్ట్రాటజీ ఇచ్చినటువంటి అంచనాలు ఏ ఉన్నాయి అంటే వాళ్ళు ఉదయం నుంచి అనేక మంది వాళ్ళ టీమ్స్ అన్ని కూడా పోలింగ్ బూతుల దగ్గర సమాచారం సేకరించారు, శాంపుల్స్ తీసుకున్నారు. చాలామంది వివిధ వర్గాల ప్రజలతో వాళ్ళు ఇంటరాక్ట్ అయినటువంటి నేపథ్యంలో వాళ్ళు ఇచ్చినటువంటి అబ్జర్వేషన్స్ మనం చూస్తాం. సో ఇప్పుడు వాస్తవానికి బిలో పావర్టీ లైన్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆమ్ ఆద్మీకే ఓటు వేశారని కూడా చాణక్య స్ట్రాటజీస్ చెప్తుంది. మరోవైపు అంటే 2 సార్లు ఇప్పటికే అధికారం ఇచ్చాం కదా, ఈసారి బీజేపీకి అవకాశం ఇవ్వాలనే ఒక ఆలోచన చాలామంది బిలో పావర్టీ లైన్ పబ్లిక్లో కనిపించిందని కూడా చెప్తున్నారు. మరోవైపు గత 10 ఏళ్లలో ఫ్రీ బస్సు మహిళలకు ఇచ్చి ఎడ్యుకేషన్ ఫ్రీగా ఇచ్చింది ఆమ్ ఆద్మీ పార్టీ. అయితే ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నాలు చేసినప్పటికీ అంటే ఇవి పూర్తిగా ఎన్నికల్లో ప్రభావం చూపే అవకాశం లేదు. ఎందుకంటే మళ్ళీ ఏ ప్రభుత్వం వచ్చినా ఇవన్నీ కూడా ఇట్లాగే కొనసాగుతాయి కాబట్టి ఆమ్ ఆద్మీ పార్టీకి 2 ఏళ్ళు ఇచ్చాం కదా, అంటే 2 టర్మ్స్ ఇచ్చాం, ఇక చాలు అని అనుకునే పరిస్థితులు ఉన్నాయనేది కూడా చాణక్య స్ట్రాటజీస్ చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ క్రియాశీలకంగా ఎన్నికల్లో ప్రచారం చేసి ముందుకు వెళ్ళినప్పటికీ కూడా దాదాపుగా 40 నియోజకవర్గాల్లో డిపాజిట్లు గల్లంతయ్యే ఛాన్స్ ఉందంటూ కూడా సంచలన రిపోర్ట్ చాణక్య స్ట్రాటజీస్ చెప్తోంది. మరోవైపు ఆటో డ్రైవర్లు కానీ, చిరు వ్యాపారులు, ఉద్యోగస్తులు, ఈ ముగ్గురు, మరోవైపు స్టూడెంట్స్, ఈ నాలుగు వర్గాలు కూడా ఎక్కువ అవకాశం బీజేపీకే వాళ్ళందరూ కూడా ఓట్ చేసినట్టు తెలుస్తుంది. ఈ వర్గాల ఓట్లు చాలా కీలకంగా పోతున్నాయి. మరోవైపు బీజేపీకి ఒక రకమైనటువంటి వేవ్ దేశవ్యాప్తంగా ఉండటం, మోడీ మేనియా పనిచేస్తుండడం, రూరల్ ప్రాంతంలో కూడా ఆమ్ ఆద్మీకి పట్టున్నప్పటికీ మహిళల్లో ఎవరు వచ్చినా, అంటే ప్రభుత్వంలోకి ఎవరు వచ్చినా ఇవే హామీలు నెరవేరుస్తారన్న ఒక ధీమా మహిళల్లో కనిపిస్తోంది. ఎందుకంటే ఉచితాలు ప్రతి ఒక్క మహిళలు ప్రతి ఒక్క పార్టీ ఇస్తున్నటువంటి నేపథ్యంలో బీజేపీ వైపు కొంత కేంద్రంలో బీజేపీ ఉంది కాబట్టి మొగ్గు చూపే అవకాశాలు ఉంటుందని తెలుస్తుంది. మరోవైపు గత ప్రభుత్వంలో 12 సంవత్సరాలుగా పెద్దగా అభివృద్ధికి కూడా ఢిల్లీ పూర్తి స్థాయిలో నోచుకోలేదని కూడా ప్రజలు చాలామంది అభిప్రాయపడుతున్నట్టుగా చాణక్య స్ట్రాటజీస్ చెప్తోంది. మరోవైపు బీజేపీ గాలి ఎంత బలంగా ఉన్నా ఓవైపు జై శ్రీరామ్, జై హనుమాన్ ఈ రెండు నినాదాలతో ఢిల్లీ ఎన్నికలు వేడెక్కాయని చెప్పుకోవాలి. అంటే ఇక్కడ ఆప్కి కొన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. ఆప్కి ప్లస్ పాయింట్స్ సామాజిక సమీకరణాలు, జాట్లు, దళితులు, ఈ రెండు ఓట్లు ఆమ్ ఆద్మీ వైపు కొంత కన్సాలిడేట్ అయినట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద ఢిల్లీ హోరాహోరీ పోరు కొంత ఆమ్ ఆద్మీ పార్టీకి బీజేపీకి మధ్య కీలకంగా జరిగినట్టు తెలుస్తుంది. ఒకసారి మనం చాణక్య స్ట్రాటజీ అధినేతగా ఉన్నటువంటి ముఖేష్ని మనం అడిగే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆయన కూడా ఢిల్లీలో చాలా కీ రోల్గా అక్కడే ఉండి ఎన్నికలను నిశితంగా గమనిస్తున్నటువంటి పరిస్థితి. ఒకసారి ఆయన్ని ఫోన్ లైన్లో తీసుకొని ఎగ్జిట్ పోల్స్లో ఏ విధంగా రిపోర్ట్ ఉంది, ఎన్ని స్థానాలకి ఆప్ గెలిచే అవకాశం ఉందో అడిగే ప్రయత్నం చేద్దాం.
హలో,
హలో ముఖేష్ గారు, నమస్తే.
నమస్తే. నమస్తే రాజేష్ గారు.
సార్, ఢిల్లీలో ఉన్నట్టుగా తెలిసింది, మీరు ప్రస్తుతం అక్కడ ఎన్నికలు నిశితంగా గమనిస్తున్నారు. ఉదయం నుంచి పోలింగ్ జరుగుతోంది, ట్రెండ్స్ ఎట్లా ఉన్నాయి, ఎగ్జిట్ పోల్స్లో మీ అంచనాలు ఏంటి?
రాజేష్ గారు, ఢిల్లీలో రోజు రోజుకైతే లెక్కలు కొంచెం కింద మీద పడుతూ వస్తుంది. అంటే గతంలో 12 సంవత్సరాలుగా చూసినట్లయితే ఆమ్ ఆద్మీ పార్టీ విజయం సాధిస్తూ వస్తుంది 3 సార్లు, 2013 కానీ 15 కానీ 20 కానీ. ఇప్పుడు వచ్చేసరికి ఏమైతుందంటే ఆల్రెడీ <clears throat> 2 సార్లు ఛాన్స్ ఇచ్చాము ఆమ్ ఆద్మీ పార్టీకి అనే ఒక ఆలోచనలో ప్రజలు ఉన్నారు ప్రస్తుతానికి. అట్ the same time ఏంటంటే <clears throat> Bharatiya Janata party మీద, బీజేపీ మీద ఏంటంటే పబ్లిక్ లో మొన్న ఎంపీ ఎలక్షన్స్ లో 7కి 7 గెలిచిన టైం నుంచి కూడా ఒక హైప్ అనేది క్రియేట్ అయి ఉంది.
ఎస్.
ఈ టైము బీజేపీ గెలుస్తుంది అని ఒక హైప్ అనేది, ఆ హైప్ అనేది ఏంటంటే కొంచెం ఓటర్లో ఒక మైండ్ ని మార్చే విధంగా కొంచెం అయింది. ఇక్కడ టోటల్ ఉన్న 70 స్థానాల్లో చూసినట్లయితే సుమారు 40 స్థానాల్లో కాంగ్రెస్ ఈసారి విడిగా పోటీ చేస్తుంది.
అవును.
సుమారు 40 స్థానాల్లో 40 నుంచి 42 స్థానాల్లో కాంగ్రెస్ కి డిపాజిట్లు కూడా రాని పరిస్థితి అయితే ఇక్కడ ఉంది.
ఓకే.
కాంగ్రెస్ వాళ్ళు అయితే ఒక జస్ట్ 3 నుంచి 4 స్థానాలు గెలిచే అవకాశాలు మాత్రమే కనబడుతున్నాయి ఇక్కడ. రూరల్ ప్రాంతాల్లో అంటే ఇప్పుడు చూసినట్లయితే నార్త్ ఢిల్లీ సైడ్, నరెల్లా, బుకేర్ ఇలాంటి కాన్స్టిట్యున్సీస్ అంటే రూరల్ ప్రాంతాల్లో చూసినట్లయితే ఏంటంటే అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ మీద సానుభూతి అంటే సెంటిమెంట్ ఉన్నప్పటికీ ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క అధ్యక్షుడు కేజ్రీవాల్ ఎవరైతే ఉన్నారో గతంలో కొంచెం లిక్కర్ స్కామ్ లో ఉండి ప్రజల్లో కొంచెం కన్ఫ్యూజన్ వాతావరణం ఏర్పడి ఈసారికి ఆమ్ ఆద్మీ పార్టీకి ఓటేసేలా అయితే లేరు మహిళలు కానీ పురుషులు కానీ. ఇంకొక విషయం ఇక్కడ ఫ్యాక్టర్ ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు 2100 రూపాయలు ఇస్తానని అనౌన్స్ చేయడం జరిగింది.
అవును.
అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా మహిళలకు 2500 రూపాయలు ఇస్తామని అనౌన్స్ చేయడం జరిగింది. అంటే పబ్లిక్ ఎంత ఎడ్యుకేట్ అయ్యారంటే ఢిల్లీ ప్రజలు ఏ పార్టీ గెలిచినా కూడా వెల్ఫేర్ స్కీమ్స్ అనేవి వస్తాయి 100% అనే ఒక ఆలోచనలోకి వచ్చారు.
ఎస్.
అంటే అందరూ ఇప్పుడు ఎలక్షన్స్ టైంలో ఇస్తారు అనే ఆలోచనలో ఢిల్లీ ప్రజలు ఉన్నారంటే ఇది కొంచెం అంటే గతంలో అంటే లాస్ట్ 1 ఇయర్ నుంచి కంపేర్ చేసిందంటే ఇప్పుడు ప్రజల్లో ఉన్న అవేర్నెస్ అనేది చాలా డ్రాస్టిక్ చేంజెస్ కి దారి తీసిందని చెప్పుకోవచ్చు ఇక్కడ. ఇంకోటి చెప్పుకోవాలంటే ఇక్కడ విద్యార్థులు స్టూడెంట్స్ లో అయితే 12th అంటే ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్ ఎవరైతే ఉన్నారో 12వ క్లాస్ వరకు కూడా ఇక్కడ ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది ఇస్తూ వస్తున్నాడు. అయినప్పటికీ మిగిలిన ఎడ్యుకేటర్స్ అంటే స్టూడెంట్స్ లో నిరుద్యోగులు కావచ్చు, స్టూడెంట్స్ లో కావచ్చు చూస్తే ఏంటంటే ఇక్కడ ఈసారికి భారతీయ జనతా పార్టీ మీద సుమారు 60 to 65% వాళ్ళకు ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది. అండ్ ఇంకోటి ఇక్కడ కుల క్యాస్ట్ ఈక్వేషన్ చూస్తే ఏంటంటే జాట్లు ఎక్కువ ఉంటారు ఇక్కడ. జాట్లు ఎక్కువ, మేజర్ క్యాస్ట్ అండ్ మైనారిటీస్ వాళ్ళందరూ ఎస్సీలు. నేను చూస్తే జాట్లు ఆమ్ ఆద్మీ పార్టీకి కలిసి వచ్చే అవకాశం ఉన్నప్పటికీ అందులో కూడా ఫిమేల్ ఓటర్స్ కానీ చదువుకున్న వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా ఈసారి బీజేపీకి పట్టం కట్టే దిశగా వాళ్ళు అడుగులు పడుతున్నట్టు క్లియర్ గా గమనించడం జరిగింది. ఓవరాల్ గా చూసినట్లయితే ఇప్పటికీ ఉన్న 70 నియోజకవర్గాలలో చూస్తే సుమారు 40+ స్థానాల్లో బీజేపీ గెలవబోతున్న సంకేతాలు అయితే మాకు అందినవి.
కానీ ప్రధానంగా ముఖేష్ గారు ఇక్కడ ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి 15% ఓటింగ్, ఆ ఓట్ బ్యాంక్ కొంత చాలా కీలకంగా కాబోతుంది. అంటే వాళ్ళ ఓట్లతోటే అక్కడ ప్రభుత్వం ఏర్పడే అవకాశాలు ఉన్నట్టుగా కూడా కొంత మనకు తెలుస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో మొన్న యూనియన్ బడ్జెట్ ఏదైతే బీజేపీ ప్రభుత్వం కొంత ప్రవేశపెట్టిందో అందులో ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ ఏదైతే ప్రకటించిందో నిర్మలా సీతారామన్ గారు ఫినాన్స్ మినిస్టర్, దాని తర్వాత కొంత ఏమన్నా ఆ పరిస్థితులు మారి ఏమన్నా అటువైపు ఏమన్నా ఉద్యోగస్తులు టెండ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయా?
అవును, ఎగ్జాక్ట్లీ మీరు చెప్పింది 100% వాస్తవం అండి. అది భారతదేశం అంతా కూడా 12% ఏదైతే ఉందో నిరుద్యోగుల అదే ఉద్యోగస్తులకి, అది ఆల్మోస్ట్ ఢిల్లీలో కూడా చెప్పా కదా, ఢిల్లీలో గతంలో కూడా స్లైట్ లాస్ట్ స్టేజెస్ లో మనం మీ స్టూడియోలో చేసినప్పుడు ఒక వీడియో స్లైట్ గా చెప్పాం, బీజేపీకి అయితే కొంచెం ఛాన్సెస్ ఉన్నాయి, ఇది ఏ టైంలో కొంచెం మారే అవకాశాలు ఉన్నాయని చెప్పుకున్నాం.
అవును.
బట్ ఇక్కడ ఏమైతుందంటే మన యూనియన్ బడ్జెట్ ఎప్పుడైతే ప్రవేశపెట్టారో ఉద్యోగస్తులు ఇంకొంచెం బీజేపీ డబుల్ ఇంజన్ సర్కార్ మీద కొంచెం నమ్మకం ఏర్పడిందని చెప్పుకోవచ్చు ఇక్కడ.
కానీ ముఖేష్ గారు మీరేమో కొంత బీజేపీ వైపు ఉందంటున్నారు, కానీ చాలా సర్వేలు కానీ లేదంటే కనుక ఇప్పటికే ఇచ్చినటువంటి సట్టా బజార్ లాంటివి కానీ ఇవంతా కూడా ఆమ్ ఆద్మీ పార్టీ మరొకసారి అధికారం దిశగా అడుగులు పడుతున్నాయి అనేది విశ్లేషణలు, సర్వే రిపోర్ట్స్ ఇచ్చాయి కదా. మరి అవన్నీ తలకిందులు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి ఉదయం నుంచి పోల్ ట్రెండ్స్ చూసిన తర్వాత.
అంటే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే మన హర్యానా కూడా మనం గమనించినట్లయితే హర్యానాలో కాంగ్రెస్ గెలుస్తుంది అని ఒక మనం అందరం డిస్కస్ చేసుకున్నాం గతంలో.
అవును.
కానీ ఓటర్లు డిఫరెంట్ గా ఆలోచించండి. అక్కడ హర్యానా ఢిల్లీ రెండు కలిసే ఉంటాయి దగ్గర దగ్గరగా మనం మాట్లాడుకున్నట్లయితే. ఇక్కడ <clears throat> ఢిల్లీ ప్రజలు ఆల్రెడీ ఏంటంటే మొన్న పార్లమెంట్ ఎన్నికల తర్వాత గ్రౌండ్ లో క్రియేట్ అయిన వేవ్ మాత్రం భారతీయ జనతా పార్టీకి వేవ్ క్రియేట్ అయింది. ఆ వేవ్ ని ప్రజలకు చేరవేర్చడంలో భారతీయ జనతా పార్టీ ఉన్న 70 నియోజకవర్గాల్లో 68 నియోజకవర్గాల్లో వాళ్ళు పోటీ చేస్తున్నారు. <clears throat> 2 నియోజకవర్గాలు వాళ్ళ అలయన్స్ పార్టీస్, మిగిలిన వారి అలయన్స్ పార్టీస్ పోటీ చేస్తున్నాయి. ఇక్కడ మొత్తం చూసినట్లయితే ఏంటంటే ఉన్న 70 నియోజకవర్గాల్లో బీజేపీ పార్టీకి మెజారిటీస్ బలంగా అయితే రావు. మనం మాట్లాడుకోవాలంటే గెలిచే ఏ నియోజకవర్గంలో గెలిచినా 5-10 వేల మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. తక్కువ స్లైట్ ఎడ్జ్ తోటి అంటే 5 నుంచి 10 వేల మార్జిన్ తో గెలిచే నియోజకవర్గాలే భారతీయ జనతా పార్టీ సుమారు ఒక 15 to 20 ఉన్నాయి అవుట్ ఆఫ్ వాళ్ళు గెలిచే 40 స్థానాల్లో. భారీ మెజార్టీతో గెలిచే స్థానాలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఇక ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచే స్థానాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచే స్థానాల్లో ఎక్కువ మెజార్టీ వచ్చినప్పటికీ ఓడిపోయే స్థానాల్లో మాత్రం భారీ పతనాన్ని అయితే చూసే అవకాశాలు అయితే
కానీ మీరు ఇవాళ ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్ రిపోర్ట్స్ కనుక చూస్తే కాంగ్రెస్ పార్టీ దాదాపుగా 40 స్థానాల్లో డిపాజిట్లు గల్లంతయ్యే అవకాశం ఉందని చెప్తారు. ఎందుకు కాంగ్రెస్ పార్టీ అంత డ్రాస్టిక్గా పర్ఫార్మెన్స్ అక్కడ చేయలేకపోతుంది ఢిల్లీలో?
అవును.
ఎందుకంటే కనీసం ఇంపాక్ట్ కూడా చూపినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎంత ఓట్లు చీలిస్తే అది బీజేపీకి లబ్ధి జరుగుతుందని కూడా ప్రచారం జరిగినటువంటి నేపథ్యంలో ఇప్పటికే మీలాంటి వాళ్ళు సెఫాలజిస్టులు అట్లాగే కొంతమంది విశ్లేషకులు కూడా అంచనాలు వేస్తున్నటువంటి తరుణంలో ఎందుకు కాంగ్రెస్ పార్టీ పర్ఫార్మెన్స్ ఢిల్లీ ఎన్నికల్లో అంత పూర్గా జరుగుతోంది అంటే దాన్ని ఏంటి, అవి ఏంగా మీరు అనాలిసిస్ చేస్తారు?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వాస్తవానికి చెప్పాలంటే గతంలో ఆమ్ ఆద్మీ పార్టీతో కలిసి పోటీ చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మనకు గతంలో. అండ్ అంతకు ముందు ఆమ్ ఆద్మీ పార్టీ కన్నా ముందు వరుసగా 3 సార్లు ఢిల్లీలో గెలిచిన చరిత్ర కూడా ఉంది కాంగ్రెస్ పార్టీకి.
అవును.
ఎప్పుడైతే ఒక ప్రాంతీయ పార్టీతో అలయన్స్ పెట్టుకొని ఆమ్ ఆద్మీ పార్టీకి పూర్తిగా సపోర్ట్ చేసి కేజ్రీవాల్ పీఠం ఎక్కి కూర్చోబెట్టారో ఆ రోజు నుంచి కాంగ్రెస్ యొక్క క్యాడర్ మొత్తం కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి కొంచెం చేరి దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ యొక్క క్యాడర్ బలహీనపడిన క్షణాలు అయితే ఢిల్లీలో మనం అబ్జర్వ్ చేస్తూ వస్తున్నాం. దాని తర్వాత ఇప్పుడు
కానీ కాదు ముఖేష్ గారు, రాజకీయంగా ఇంత వేడిగా ఉన్నా అక్కడ చలి తీవ్రత కూడా అంతే ఉన్నట్టు కనిపిస్తుంది మీ మాటలను బట్టి చూస్తుంటే.
చలి తీవ్రత ఇక్కడ 14 డిగ్రీల సెల్సియస్ ఉంది వాతావరణం.
ఎందుకంటే మీరు మాట్లాడే విధానం చూసి కొంత ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు చూస్తుంటే రాజకీయంగా వేడున్నప్పటికీ కూడా కొంత చలి తీవ్రత అయితే కనిపిస్తుంది అక్కడ.
అవును అవును అవును. రాజకీయంగా వేడి అంటే మన తెలుగు రాష్ట్రాలతో కంపేర్ చేస్తే రాజకీయ వేడి ఇక్కడ అంత ఏం లేదు. అంతే ఎక్కడ వాతావరణం ఎక్కడ వేసిన గొంగళి అక్కలానే ఉండింది కాబట్టి ఓటర్లు మాత్రం ఆల్రెడీ ఇక్కడ డిసైడ్ అయిపోయారు. మేము గత 1 వీక్ గా అంటే యాక్చువల్ గా యూనియన్ బడ్జెట్ ముందు సర్వే అను యూనియన్ బడ్జెట్ తర్వాత సర్వేలో ఎక్కడైనా చేంజెస్ ఉన్నాయని కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. ఈ అబ్జర్వ్ చేసినప్పుడు ఏంటంటే కొంచెం బీజేపీకి ఇంకొంచెం కలిసి వచ్చిన అంశాలు అయితే క్లియర్ గా కనిపిస్తూ ఉన్నవి.
ఓకే,
దానివల్ల ఫైనల్ గా మేము కంక్లూడ్ వచ్చింది ఏంటంటే భారతీయ జనతా పార్టీకి ఈసారి ప్రజలు ఓటేయడానికి డిసైడ్ అయ్యారు. అండ్ ఒకటి
ఏమన్నా మ్యాజిక్ ఫిగర్ తర్వాత ఎన్ని సీట్లతోటి బీజేపీ కానీ లేకుంటే ఆమ్ ఆద్మీ ఎన్ని సీట్లు గెలుపు అవకాశాలు ఉన్నాయని చెప్పగలుగుతారా?
బీజేపీ పార్టీకి ఆమ్ ఆద్మీ పార్టీకి సుమారు 10 నుంచి 12 స్థానాల వ్యత్యాసం అయితే ఉంటుంది రాజేష్ గారు.
ఓకే.
12 స్థానాల వ్యత్యాసం అయితే క్లియర్ గా మాకు కనిపిస్తుంది. దానివల్ల మనం 10 నుంచి 12 స్థానాలుగా తీసుకోవడం జరిగింది. ఇక్కడ మనకు బీజేపీ వచ్చేసి 40-42 స్థానాల్లో గెలవబోతుంది. ఆమ్ ఆద్మీ పార్టీ జస్ట్ 27 నుంచి 28, మాక్సిమం 28 స్థానాల్లో మాత్రమే ఉంటుంది.
ఓకే.
అండ్ కాంగ్రెస్ పార్టీ ఒక 3 స్థానాల్లో విజయం సాధిస్తూ వస్తుంది. ఓవరాల్ గా చూస్తే ఏంటంటే ఈసారి ఢిల్లీ పీఠం బీజేపీ గెలవబోతున్న స్పష్టమైన క్లారిటీ.
ఓకే ముఖేష్ గారు, thank you. Me valuable exit poll opinion Delhi నుంచి మాకు అందించినందుకు, ఎక్స్క్లూజివ్గా మాకు లైన్లో అందుబాటులోకి వచ్చినందుకు. సో ఇది చాణక్య స్ట్రాటజీ అధినేత ముఖేష్ ఢిల్లీలోనే నిశితంగా పోలింగ్ ఉదయం నుంచి పరిశీలిస్తున్నారు. ఆయన చెప్తున్న దాని లెక్క ప్రకారం చూస్తే ఓవరాల్గా కంక్లూజన్ అయితే బీజేపీ కొంత గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టుగా చెప్తున్నారు. సో మీరు కూడా ఢిల్లీలో బీజేపీ గెలుస్తుందా లేకుంటే ఆమ్ ఆద్మీ పార్టీ మరొకసారి అధికారం కైవసం చేసుకోబోతుందా? మీ అభిప్రాయాల్ని ఖచ్చితంగా కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch #U.